అందరికీ నమస్కారం. carnatic music క్లాస్ అప్డేట్స్ మీరు మన హిందూ టెంపుల్స్ గైడ్ డాట్ కామ్లో చూడవచ్చు. ఏదైనా క్లాస్ మిస్ అయినా మీరు హిందూ టెంపుల్స్ గైడ్ వెబ్సైట్లో carnatic music పైన క్లిక్ చేస్తే మొదటి క్లాసు నుంచి లాస్ట్ అప్డేట్ క్లాస్ వరకు కనిపిస్తాయి. దయచేసి గమనించగలరు.
అస్మద్గురుభ్యో నమః. సంగీత విద్యార్థులకు శ్రోతలకు సంగీత సుమాంజలి. కిందటి క్లాసులో మొదటి సరళీస్వరం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు సంగీతానికి సంబంధించిన కొన్ని థియరీ విషయాలు తెలుసుకుందాం. ముందుగా సంగీతం అంటే ఏమిటో తెలుసుకుందాం. గీతం వాద్యం తథా నృత్యం త్రయం సంగీతముచ్యతే. గీతం అంటే పాట, వాద్యం అంటే సంగీత పరికరాల ద్వారా వచ్చే ధ్వని, అలాగే నృత్యం, ఈ మూడింటినీ కలిపి సంగీతం అంటారు. ఇది సంగీతానికి ఇచ్చిన నిర్వచనం. ఇంతకు ముందు క్లాసులో మనం మొదటి సరళీస్వరం మూడు కాలాలు పాడడం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు రెండవ సరళీస్వరం నేర్చుకుందాం. సారీ గా మా సారీ గా మా సారీ గా మా పా ద నీ సా సా నీ ద ప సా నీ ద ప సా నీ ద ప మా గ రే సా. ఈ విధంగా మొదటి కాలం పాడాలి. మళ్ళా మరొకసారి అందామా? సారీ గా మా సారీ గా మా సారీ గ మ ప ద ని సా సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రి సా. ఇప్పుడు రెండవ కాలం పాడడం నేర్చుకుందాం. సరిగమ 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 పద ని స సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రి స సరిగమ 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 పద ని స సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రి స. ఇప్పుడు మూడవ కాలం పాడడం నేర్చుకుందాం. సరిగమ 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 పద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స సరిగమ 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 పద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స. ఈ విధంగా రెండో సరళీస్వరం బాగా సాధన చేయండి. తర్వాత క్లాస్లో మూడవ సరళీస్వరం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం.